Welcome to PS VGR News.
మేము తీసుకుని ఉండకుండా. తమ్ముడు, చేతులు పెడబాకండి.
ఈ పక్క ఎత్తలా, ఈ పక్క అన్నా.
జగన్మోహన్ రెడ్డి మళ్ళా ఎత్తులు పై ఎత్తులు వేస్తా ఉన్నాడు. దయచేసి ఆ ఎత్తులు పై ఎత్తులు మీరు ఎవరు నమ్మద్దు. మొన్ననే ఒక అవకాశం అని చెప్పి తల మీద చేతులు పెట్టి నోరు మీద ముద్దులు పెట్టి మోసం చేశాడు. కాబట్టి రేపు మన రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా ఒక చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రం అభివృద్ధి కానీ, రేపు అమరావతి ఎవరి అభివృద్ధి కానీ, ఈ రోజు అన్ని రాష్ట్రాల్లో కన్నా రాజధాని రాష్ట్రం లేనటువంటి రాజధాని రాష్ట్రం ఉందంటే ఆ రాష్ట్రం మన సీమాంధ్రనే. అదే చంద్రబాబు నాయుడు అంటే ఈ రోజుకి అమరావతిని బ్రహ్మాండంగా డెవలప్ చేసి అమరావతిని రాజధాని చేసేవాడు. అందుకని రేపు గెలిచిన తర్వాత అమరావతిని రాజధాని చేసేదానికి అన్ని ప్రయత్నాలు చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈయన మూడు రాజధానులు అన్నాడు. మూడు రాజధానులు, మూడు రాజధానిని మూడు ముక్కలు ఆట ఆడి ఈ రోజు ఏది చేయకుండా వదిలేసి 8, 9 లక్షలు, 10 లక్షల అప్పు, 10 లక్షల కోట్లు ఈ రాష్ట్రం అప్పు తేల్చాడు. అంటే ఏమైనా అభివృద్ధి చేశాడా అని అడుగుతా ఉన్నాం. మీ అందరూ కూడా తెలుసు, గతంలో చంద్రబాబు నాయుడు ఎంతో అభివృద్ధి చేశాడు. రోడ్లు చేశాడు, ఇళ్ళు ఇచ్చాడు, చెరువులు రిపేర్ చేశాడు, అన్ని రకాలుగా అన్ని కార్యక్రమాలు మనం చేసుకున్నాం. అన్ని చేసుకున్నా కానీ ఆ రోజు 2 లక్షల కోట్లు ఎక్కువ అప్పు లేదు. ఈ రోజు ఏమీ చేయకనే 8-9 లక్షల కోట్లు ఈరోజు చెప్తా ఉన్నాడు. అది దేనికి ఖర్చు పెట్టాడు, రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత అది తేలుస్తారని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి జైలు పోక తప్పదు. ఆయన చేసినటువంటి తప్పులన్నీ కూడా బయటపడతాయి. సిబిఐ ఖచ్చితంగా బయట పెడుతుంది. మీ అందరికీ కూడా అర్థమవుతుంది. ఆయన అప్పుడే జైలు పోతాడు. అందుకని బాబు గారు ప్రతి ఒక్క పేదవాళ్ళ భవిష్యత్తు బాగుండాలనే ఉద్దేశంతోనే సూపర్ 6 పథకం పెట్టి మీకు యువతకి 20 లక్షల ఉద్యోగాలు ఇచ్చే విధంగా ఈరోజు ఏర్పాటు చేశాడు. మీ బిడ్డలు ఎవరైనా చదువుకుంటే ఖచ్చితంగా రేపు ఉద్యోగం వస్తుందని చెప్పాలని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మీ బిడ్డలు స్కూల్లో పోయే వాళ్ళు ఎవరుంటే జగన్మోహన్ రెడ్డి ఒక్కరికే ఇస్తా అన్నాడు. అదే చంద్రబాబు నాయుడు ఆ తల్లి ముగ్గురు బిడ్డల కన్నా నలుగురు బిడ్డల కన్నా నలుగురు 15 లెక్కన 60,000 రూపాయలు ఇచ్చేదానికోసం చంద్రబాబు నాయుడు సిద్ధంగా ఉన్నాడు. ముగ్గురైతే 45,000, ఇద్దరైతే 30,000, ఒక్కరైతే 15,000. నీ కుటుంబంలో ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి 15,000 లెక్కన ఇస్తారు. అదేవిధంగా ఆడపడుచుకి ప్రతి నెల 1,500 లెక్కన 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వాళ్ళకందరికీ కూడా రేపు 1,500 రూపాయలు ఇవ్వబోతున్నామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రతి రైతుకి ప్రతి సంవత్సరం 20,000 రూపాయలు ఇచ్చే విధంగా చంద్రబాబు నాయుడు ఏర్పాటు చేశాడు. అదేవిధంగా ప్రతి ఇంటికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు కూడా ఇచ్చేదానికోసం పేదవాళ్ళు దృష్టిలో పెట్టుకుని 3 సిలిండర్లు కూడా ఉచితంగా ఇవ్వబోతా ఉన్నాం. అదేవిధంగా ప్రతి మహిళ బస్సులో ఫ్రీగా ప్రయాణం చేయవచ్చు. బస్ ఛార్జీ లేకుండా ఈ జిల్లాలో ఎక్కడికైనా మీరు తిరగచ్చు అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదే సూపర్ 6 అని చెప్పని కూడా తెలియజేస్తూ ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మీరు ప్రతి ఒక్కరూ ఏ సంవత్సరం పరిపాలన చూశారు, ప్రతి ఒక్కరూ తెలుగుదేశం ప్రభుత్వానికి ఓటేసి నా పేరు ఉంటుంది, నా ఫోటో ఉంటుంది, దాని పక్కనే మీరు ఓటేయాలని చెప్పని రామకృష్ణ కురుగొండ్ల పక్కనే సైకిల్ గుర్తుంటుంది, ఆ సైకిల్ గుర్తు వేయండి. అదేవిధంగా ఈ మొదట మొట్టమొదటిగా వచ్చేది కమలం గుర్తు వస్తుంది. ఆ కమలం గుర్తు మనకి వరప్రసాద్ ఆయన కూడా ఐఏఎస్ మంచివాడు, చదువుకున్నవాడు, కేంద్రంలో నిధులు తెచ్చేదానికి కూడా ఉంటుంది. కాబట్టి కమలం గుర్తుకి మీరు ఓటేసి మరి వరప్రసాద్ కూడా గెలిపిస్తారని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా సైకిల్ గుర్తుకి నాకు ఓటేసి రామకృష్ణ అనే పేరు నాకు ఉంటుంది, ఖచ్చితంగా ఓటేయాలని చెప్పి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఒక పెద్ద మనిషి టూలెట్ బోర్డు పెట్టమన్నాడంట తెలుగుదేశం పార్టీని. తెలుగుదేశం పార్టీ టూలెట్ బోర్డు పెట్టు, నువ్వు సేఫ్ హౌస్ అని చెప్పనేసి సేవ్ చేసుకుని వెళ్ళిపోవచ్చు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. నేను స్థానికుడిని, 360 రోజులు ఊరుకోవాడిని, నేను స్థానికుడిని, ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటా. ఏ పేదవాడు వచ్చినా 24 గంటలు నా తలుపులు తీసే ఉంటాయి. ఎన్ని ఏ టైంలో అయినా పేదలు ఆదుకోవడానికి సిద్ధంగా ఉన్నా. నువ్వు సిద్ధమా అడుగుతా ఉన్నా. సీజన్గా ఎలక్షన్ టైంలో వచ్చి మోసం బాగా చెప్పి ఓట్లు వేసుకుని మళ్ళీ ఎక్కడ ఉంటారో కనబడరు. అలాంటి నాయకులు ఓట్లు వేస్తారని చెప్పి అడుగుతా ఉన్నా. నీకు ఇల్లుంది, నువ్వు నిద్రపోయేది నెల్లూరులో లేదా వాకాట్లో, ఏ రోజు వెంకటగిరిలో ఉండు. నేను 360 రోజులు వెంకటగిరిలో ఉంటా. ఏ టైంలో కావాలో లేపితే లేస్తా. 24 గంటలు నా పేదల్ని, పేదవాళ్ళు కాపాడుకునే శక్తి నాకుంది. పేదవాళ్ళ కోసం నేనున్నా. పేదవాళ్ళు ఈరోజు నేను మళ్ళా టికెట్ తీసుకోవడం కారణం నా ప్రజలే. ప్రజల్లో ఉన్నారు కాబట్టి, ప్రజలు కోరుకున్నారు కాబట్టి నేను మళ్ళా వచ్చా. నువ్వు నిన్న మొన్న ఏం మాట్లాడా ఒకసారి అర్థం చేసుకో. నీకు మొగుడు నేనే, నేనే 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 సీజన్గానే రాలా. నేను ఎప్పుడు కూడా స్థానికుడిని, పేదల వాడిని, పేదల పాలిట పెన్నిధిని. 24 గంటలు నా తలుపులు తెరిచుంటాయి. నాకు రికమెండేషన్ అవసరం లేదు, ఎవరైనా నేరుగా రావచ్చు, పని చేసుకుని పోవచ్చు అని చెప్పి కూడా తెలియజేస్తానన్నా. నువ్వు చిల్లర మాటలు మాట్లాడద్దు, మేము కూడా మాట్లాడదరికి తెలుసు. కాబట్టి ఎంతవరకు ఉంటే అంతవరకు బాగుంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఈ రాక్షస పాలన నుంచి మన మన రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే రాక్షసుల నుంచి అన్ని పార్టీలు ఏకం తప్పలేదు. ఈరోజు జనసేన, బీజేపీ, తెలుగుదేశం మూడు పార్టీలు ఏకమై ఒక క్రూరుణ్ణి ఇంటికి పంపించే దానికోసం ఈ రోజు శ్రీకారం చుట్టారు. మీరందరూ కూడా అర్థం చేసుకుని ఈరోజు 5 సంవత్సరాలు ఏ విధంగా పరిపాలన సాగుతా ఉందో అందరికీ అర్థమవుతా ఉంది. ఎక్కడా కూడా ఏ గ్రామంలో కూడా ఒక పని చేసిన పాపాన్ని పోలేదు. ఒక స్కూల్ అభివృద్ధి కానీ, ఇంకా పేదవాళ్ళకి దృష్టిలో పెట్టుకొని అభివృద్ధి కార్యక్రమాలు ఏమీ చేయలే. ఈ రోజు కూడా మళ్ళా మొన్న ఒక్క అవకాశం అని చెప్పి అందరికీ తలల మీద చేతులు పెట్టి ముద్దులు పెట్టి గెలిచాడు. మళ్ళా కూడా ఇంకా ఆపే టోలెట్ బోర్డు కూడా పెట్టేది sale for house, sale for house అనుకుని బోర్డు తగిలించారు.
కేవలం ఒక్కరికే సాధ్యం. కాబట్టి ఎవరైతే మనకు అభివృద్ధి చేస్తారో అని మీకు భరోసా అనిపిస్తే వారిని ఎన్నుకోండి. ఈరోజు ఎలక్షన్లు వచ్చాయి, ఎంతో మంది వస్తుంటారు, పోతూ ఉంటారు. వారు పనిచేసే వాళ్ళ మాటలు చెప్పేవాళ్ళు అనేసి ప్రతి ఒక్క ఓటు మహాశయులు ఆలోచించుకోవాలా. అదేవిధంగా మన గ్రామ విషయంగా చెప్తాను, ఇక్కడ ఎంతో మంది నాయకులు ఉన్నారు. మీకు ఎవరైతే అందుబాటులో ఉంటారో, మీకు ఏదైనా సమస్య వస్తే తక్షణమే స్పందిస్తారో, అది కాదు మీరు ఖచ్చితంగా మీరు రాబోయే ఎన్నికల్లో మన కురుగొండ్ల రామకృష్ణ మీ అమూల్యమైన ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపిస్తారనేసి మరోసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు సైకిల్ గుర్తు చేసి ఎన్డీఏ అభ్యర్థి బీజేపీకి కమలం గుర్తు మీద ఓటేసి ఖచ్చితంగా గెలిపించాలా. మీ సమస్యలను తీర్పించే సమస్యలు పరిష్కారం చేసే బాధ్యతను తీసుకుంటా. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి
మనకి రెండు ఓట్లు ఉంటాయి. ఒకటి సైకిల్ గుర్తుకి మన టైగర్ లెజెండ్ కురుగొండ్ల రామకృష్ణ గారికి సైకిల్ గుర్తు మీద ఓటేసి, అదేవిధంగా మనకి వెలగపూడి వరప్రసాదరావు గారు ఐఏఎస్ రిటైర్డ్, అదేవిధంగా అతనికి కమలం గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి మన గ్రామాల అభివృద్ధికి పాటుపడాల్సినటువంటి మొత్తం ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనం గెలిపించుకుంటే రాబోయే రోజుల్లో మనకి ఏ అవసరం వచ్చినా, ఏ అవకాశం వచ్చినా మన గ్రామ అభివృద్ధికి తోడ్పడతారని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం వర్ధిల్లాలని చెప్పేసి మనం అందరం కూడా బలపరిచినటువంటి తెలుగుదేశం బలపరిచినటువంటి అభ్యర్థి కురుగొండ్ల రామకృష్ణ గారికి సైకిల్ గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తూ జై జనసేన, జై టీడీపీ.
పాలు పంచుకున్నారు. ఇక మీద కూడా అదే విధంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలైనా, మన పిల్లల చదువులకైనా, మన స్కీమ్ పొలాలకైనా, పెన్షన్లకైనా, మన విద్యుత్ దీపాలకైనా, స్విమ్మింగ్ పూల్లకైనా, పక్కా గృహాలకైనా, ఏదైనా మనకు కావాలంటే అందరికి అందుబాటులో ఉండి ఎప్పుడు పిలిచినా పలికేటువంటి మన ఇంట్లో వ్యక్తిగా ఉండే మన కురుగొండ్ల రామకృష్ణ గారికి సైకిల్ గుర్తుపై వేసి ఓటు వేసి అత్యధిక మెజార్టీ గెలిపించాలి. కాబట్టి మనందరం అనుకున్నట్టుగానే ఈ రోజు అభ్యర్థిగా ప్రకటించడం మనందరికీ అదృష్టం. అయితే మన ఇంట్లో పెద్ద వ్యక్తి ఏదైనా ఉండి మనకు అన్ని బాగోగులు చూస్తారు అటువంటి వ్యక్తి కాబట్టి మనందరిలో ఒకరు కాబట్టి అందరూ తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసి కురుగొండ్ల రామకృష్ణ గారు ఓటేసి గెలిపిస్తే అభివృద్ధి పథంలో నడిపిస్తూ, మనకు కావాల్సిన సంక్షేమ పథకాలను తీసుకుంటూ, మనకు కావాల్సినటువంటి స్కూల్ అయితేనేమి, స్కీమ్ పొలాలు అయితేనేమి, పెన్షన్లు అయితేనేమి, స్విమ్మింగ్ పూల్ అయితేనేమి, అన్ని విధాలు మన అభివృద్ధి పథంలో నడపాలంటే, రావాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలి. ఇక్కడ మన కురుగొండ్ల రామకృష్ణ గారు ఎమ్మెల్యే అయితేనే మనకి ఎన్ని సాధ్యపడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ చిన్న పెద్ద అందరూ కూడా కురుగొండ్ల రామకృష్ణ గారు సైకిల్ గుర్తు మీద ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపించి ప్రగతి పథంలో సాగిపోతామని అందరికీ విన్నవించుకుంటున్నాను.